సోలార్ పవర్ ద్వారా విద్యుత్ బిల్లులు గణనీయంగా తగ్గించుకునేందుకు ప్రారంభించిన గొప్ప పథకం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకం. ఈ పథకం ద్వారా మీ ఇంటి పైకప్పుపైన సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకుని ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచితంగా పొందవచ్చు. అంతేకాదు, మీరు వినియోగించిన మిగిలిన విద్యుత్ను Apepdcl గ్రిడ్కు అమ్మడం ద్వారా అదనపు ఆదాయం కూడా సంపాదించొచ్చు. మీ ఇంటిపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటుకు ముప్పై వేల నుండి డెబ్బై ఎనిమిది వేల వరకు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుంది. ఈ సబ్సిడీ అమౌంట్ నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ప్రభుత్వము అందిస్తున్న సబ్సిడీతో తక్కువ ఖర్చుతోనే సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకోవచ్చు. మీ విద్యుత్ బిల్లుల భారం తగ్గించుకోండి, పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం వహించండి. మరిన్ని వివరాల కోసం W W W dot P M Suryaghar dot G O V dot in సందర్శించండి లేదా టోల్ ఫ్రీ నంబర్ వన్ నైన్ వన్ టూకు సంప్రదించండి.